Hello everyone, welcome to Lasya tailaring. So ఈరోజు వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనమాట, లైనింగ్ది. సో దీనికి పైపింగ్ వేస్తున్నానండి. సో ఎలా వేయాలి అనేది చూపిస్తాను. సో ఇక్కడ నేనైతే నెక్ అయితే కరెక్ట్గా కట్ చేసేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి పైపింగ్ క్లాత్ అనమాట శారీలోది. సో ఇది వచ్చేసి ఒక వన్ ఇంచ్ అలా తీసుకున్నాను అనమాట. మనకి నెక్కి ఎన్ని సరిపోతాయో అన్నిలాగా క్రాస్గా కట్ చేసుకోండి. వీటిని ఇలాగా జాయింట్ చేసుకుంటే స్ట్రైట్గా మనకి లైన్ అనేది వస్తుంది. ఓకేనా? సో క్రాస్గా ఉండేట్టు కట్ చేసుకోండి. ఓకే, సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకోవాలండి. సో ఇలాగా పైపింగ్ థ్రెడ్తోని మనము పైపింగ్ అనేది వేద్దాము. సో ఇక్కడ ఎక్స్ట్రాస్ ఉన్నవి మనకి నెక్ దగ్గర ఒకవేళ షోల్డర్ కనుక జారుతుంది అని అనుకుంటే ఇలాగా ఒక పావు ఇంచు మెజర్ తీసుకొని కట్ చేసుకోండి. ఇది ఫోర్ లేయర్స్ ఉందండి, ఫ్రంట్ బ్యాక్. సో ఇది నెక్ సైడ్ మాత్రమే లోత్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ సారీ హ్యా ఆర్మ్ రౌండ్ సైడ్ వచ్చేసి ఇలాగ లైట్గా కట్ చేసేయాలి. ఓకే, సో ఇలాగ కంప్లీట్ అయింది కదా. ఇక్కడ హ్యాండ్కి వచ్చేసి నేను సింపుల్గా డిజైన్ అనేది పెడదామనుకున్నానండి. దానికోసం నేను ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ఓకేనా? ప్లెయిన్ ఉంది కదా, ఇది జస్ట్ లైట్గా డిజైన్ అనేది చేద్దామనుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి క్రాస్ బెల్ట్లకైతే ఈక్వల్గా ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేట్టు కట్ చేసుకున్నాను. సో ఇలాగ ఫస్ట్ జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసేప్పుడు ఏంటంటే ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఇలాగ స్మూత్గా స్ప్రెడ్ చేసేయండి. క్లాత్ని స్ప్రెడ్ చేస్తూ మీరు స్టిచ్ అనేది పెద్ద కుట్టు పెట్టుకోండి. వేస్ట్ క్లాత్లకి సారీ వేస్ట్ కుట్లు ఉంటాయి కదా స్టిచెస్, సో వాటి కోసం అయితే పెద్ద కుట్టు పెట్టేసుకొని ఈ ఎక్స్ట్రాస్ ఉన్నవన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఓకే, సో తర్వాత వచ్చేసి మనము ఉక్కు పట్టి, కాజా పట్టి, అలాగే నడుం బెల్ట్ ఇవన్నీ కూడా జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి నడుం బెల్ట్ అండి. దీన్ని ఇలాగ జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి కాజా పట్టు అనమాట. ఉక్కు పట్టికి సింగిల్గా ఉంటుందండి. ఇది కాజా పట్టికి డబుల్ లేయర్ వస్తుంది. లైనింగ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా ఉంటాయి. సో ఇది వచ్చేసి మనము పైపింగ్ కోసం తీసుకున్న క్లాత్ కదా. సో దీనికి ఇలాగా కట్ చేసేసుకొని మధ్యలో పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టేసి సమానంగా స్టిచ్ అనేది వేసుకోండి. సో ఇలా వేసుకునేప్పుడు మీరు మీ పాదం ఉంటుంది కదండి, ఇది డబుల్ పాదం కదా, మీరు సింగిల్ పాదం పెట్టుకొని పైపింగ్ది అది యూస్ చేయండి. ఓకే, నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. సో డిస్టర్బెన్స్ ఉండదు. సో ఒకవేళ మీకు లేదు అనుకుంటే దీనిపైననే అడ్జస్ట్ చేసుకోండి, ఇలా అయినా వస్తుంది. ఓకేనా? సో దీన్ని ఇలాగా సెట్ చేసేసుకుందాము. సెట్ చేసేసుకొని మీరు పైపింగ్ అనేది ఈజీగా వేసేయండి. ఓకే, సో ఫస్ట్ అయితే మీరు పైపింగ్ థ్రెడ్ ఇలా పెట్టేసుకొని సమానంగా స్టిచ్ అనేది వేసుకోండి. ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ రఫ్ చేయండి పైన, ఎందుకంటే థ్రెడ్ మనం కుట్టేప్పుడు ఊడిపోయి వస్తుంది. సో దానికోసం అనమాట. ఓకే, సో ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, క్లాసెస్ అన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందండి.
మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసి. ఓకే, సో ఇలాగా పైపింగ్ థ్రెడ్ అనేది నీట్గా స్టిఫ్గా పట్టుకోండి. పట్టుకొని ఇలాగా స్ట్రేట్గా మీకు ఎంతవరకు ఉంటే అంతవరకు స్టిచ్ అనేది వేసేయండి. ఓకేనా? సో ఇలా కంప్లీట్ చేసుకున్నానండి నేనైతే. వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి అన్నీ కూడా షార్ట్గా చూపిస్తున్నాను. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇంత వెడల్పు అవసరం ఉండదు. సో దీన్ని ఇలాగా మధ్యలోకి కట్ చేసేసుకోండి. ఓకే, సో ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని డైరెక్ట్గా మనము నెక్ వేయకుండా డైరెక్ట్ పైపింగ్ అనేది చూపిస్తాను అనమాట. సో ఇలాగ సమానంగా కట్ చేసుకున్నాను కదా నేను. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడే ఉంది, అలాగే రైట్ సైడ్ పైన మనం లైనింగ్ అనేది పెట్టుకున్నాం అనమాట. సో ఇలాగ పెట్టేసుకొని త్రీ కూడా ఇలాగ సమానంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఓకే, సో ఇలాగ కరెక్ట్ చూసుకుంటూ వెళ్ళండి. మనకి రౌండ్ షేప్ దగ్గర కూడా అటు ఇటు కదలకుండా పట్టుకొని స్టిచ్ అనేది వేయండి. ఓకే, సో మీరు ఈ పైపింగ్కి కొంచెం మనం నెక్ బెల్ట్ కంటే కూడా ఈ పైపింగ్ కొంచెం హార్డ్గానే ఉంటుందండి. సో నీట్గా వేసుకుంటూ వెళ్ళండి. ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ లైనింగ్ కానీ లాగొద్దు. సో మనకి జరిగిపోతూ ఉంటుంది క్లాత్. సో చూసుకుంటూ వేయండి. ఓకే, సో మీరు సాగినట్టు వచ్చింది అనుకోండి, మనకి కుట్టేప్పుడు మొత్తం షేప్ అవుట్ అవుతూ ఉంటుంది. సో అలాంటి మిస్టేక్స్ చేయొద్దు. రౌండ్ షేప్ దగ్గర ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకొని రౌండ్ షేప్ అనేది ఇవ్వండి. ఓకే, సో ఇలా మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మనం ఇక్కడ చిన్నగా ఘాట్లు అనేవి పెట్టేసుకోండి, కటింగ్ ఇచ్చేసుకోండి రౌండ్ షేప్ దగ్గర. తర్వాత వచ్చేసి ఇలాగ రిటర్న్ తీసి ఇస్తారు. ఇలా రిటర్న్ తీసి చూసారంటే చూడండి ఇలా వచ్చిందనమాట పైపింగ్ నీట్గా. సో దీనిపైనుండి ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నారనుకోండి, ఇంకా స్టిఫ్గా అలాగే ఉండిపోతుంది. ఓకే, సో ఇలాగ నీట్గా రౌండ్ మొత్తం కూడా మీరు ఫ్రంట్ బ్యాక్ ఇలాగ వచ్చేట్టు చూసుకొని ఫ్రంట్కి అలాగే బ్యాక్ సైడ్కి రెండింటికి కూడా పైపింగ్ అనేది వేసేసుకోండి. ఓకేనా? సో ఇలా కంప్లీట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు మీకు ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్, సో దీనికి చుట్టూ కూడా పెద్ద కుట్టు పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకొని నడుం బెల్ట్ వేసేసుకొని పెట్టేసుకోండి. ఓకే, సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ కూడా నేను పైపింగ్ ఇచ్చేసానండి. సో వీటికి డాట్స్ అనేవి పెట్టేసుకొని మీరు డైరెక్ట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకేనా? సో నేను మెజర్ చూపించాను కదా ఆల్రెడీ, అలాగే మెజర్స్ అనేవి తీసుకొని డైరెక్ట్గా స్టిచ్ అనేది వేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేప్పుడు ఇది వచ్చేసి లైనింగ్ కదా, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఉన్నాయి కాబట్టి మీరు స్టిచ్ వేసుకునేప్పుడు సింథటిక్ క్లాత్లు అయితే ఇలాగా జరిగిపోతూ ఉంటాయి క్లాత్ మనం ఫోల్డ్ చేసినప్పుడు. సో అలాంటి మిస్టేక్స్ రాకుండా కరెక్ట్గా ఫోల్డింగ్ ఇలా పెట్టేసిన తర్వాత క్లాత్ని ఇలా ముందుకు అనేసేయండి. అంటే మనకి ఇక్కడ మధ్యలో జరిగిపోదండి. అలా జరగకుండా మీరు స్టిచ్ వేశారనుకోండి నీట్గా వస్తుంది. లేదంటే పైనకి మొత్తం క్లాత్ డివైడ్ అయిపోతూ ఉంటాయి, బుగ్గల్లాగా వస్తూ ఉంటాయి ఫ్రంట్ పార్ట్ మొత్తం. ఓకే, మీరు ఇలాగ డబుల్ ఫోల్డ్ అయినా చేసుకొని వేసుకోండి, లేదంటే ఇలాగ సింగిల్ వేసేసుకొని మీరు ఫ్రంట్ పార్ట్ని ఇదా ఇక్కడ కనిపిస్తున్న విధంగా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి ఈ మూలలు అనేవి. సో తర్వాత వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఈ డాట్ని మన సైడ్ వచ్చేట్టు ఫోల్డ్ చేసుకోండి. ఇలాగ రెండు కోణాలు కూడా సమానంగా ఉండాలి, మధ్యలో మాత్రం మెయిన్ ఫ్యాబ్రిక్ కొద్దిగా కిందికనేసి ఉండాలి. సో ఈ డాట్ని ఇలాగా ఫోల్డ్ చేసేసి మూడు కూడా సమానంగా వచ్చేట్టు స్టిచ్ అనేది వేసుకోండి. ఇక్కడ ఈ డాట్ ఉంది కదా, దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసి స్ట్రెయిట్గా స్టిచ్ అనేది వేసేయండి. సో ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. సో కరెక్ట్గా చూసుకోండి, ఫోల్డింగ్స్ వస్తూ ఉంటాయి మనకి. త్రీ లేయర్స్ ఇలాగ సమానంగా పట్టుకొని ఇవి వచ్చేసి టూ స్టిచ్చెస్ ఉండాలండి కంపల్సరీ. సో ఇలా టర్న్ చేసేసి ఇంకో స్టిచ్ అనేది వేసేయండి. సో ఇలాగా టూ స్టిచ్చెస్ అనేవి వేసుకున్నారంటే ఊడిపోకుండా ఉంటుంది. ఓకేనా? సో ఇదన్నమాట క్రాస్ బెల్ట్. సో ఇలా వేసుకున్నారనుకోండి మనకి స్టిచ్ అనేది పైకి కనిపించదన్నమాట, ఇలాగా లోపలికి వెళ్ళిపోతుంది స్టిచ్, మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో ఇక్కడ క్రాస్ బెల్ట్ ఎక్స్ట్రా వచ్చింది కదా, సో కట్ చేసేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఎక్కడ కూడా స్టిచెస్ అనేవి బయటికి కనిపించవు. వేస్ట్ క్లాత్ కూడా ఇలాగ లోపలికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో అది సో ఇలా కరెక్ట్గా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ ఉంది కదా, అది కూడా ఫోల్డింగ్ ఇలాగా మనకి సైడ్ స్టిచెస్ సైడ్ ఫేస్ ఉండేట్టు ఫోల్డ్ చేసేయండి. ఓకే, సో తర్వాత వచ్చేసి ఇక్కడ మనం ఉక్కు పట్టి అనేది వేయాలన్నమాట. సో ఉక్కు పట్టి కోసం మనము కింద పైన కూడా ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఎందుకు అంటే మనం ఆల్రెడీ నెక్ ఆల్రెడీ ఫోల్డింగ్ పెట్టేసాం కదా, పైపింగ్ వచ్చేసింది కదా. సో మనకి కింద పైన పైన కనేసే మీరు ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని స్టిచ్ అనేది వేయాలి. ఓకే, సో నడుం బెల్ట్ ఎలా వేస్తామో అదే విధంగా ఇది కూడా సేమ్ యాజ్ it is వేసేయచ్చు. ఈ క్లాత్ని ఎప్పుడు కూడా ఇది క్రాస్ కటింగ్ కాబట్టి లాగొద్దండి, లాగితే సాగిపోతుంటుంది క్లాత్. సో చూసుకుంటూ మీరు నిదానంగా స్టిచ్ అనేది వేసేయండి. సో ఇక్కడ పైన కూడా పైన కనేసే ఫోల్డింగ్ పెట్టేసేయండి.
ఎందుకంటే మనం టర్న్ చేసినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది అది స్టిచ్ అనేది. సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు క్లాత్ని ఇలా టర్న్ చేసేయండి, దీనిపైన ఒక స్టిచ్ వేసేయండి. ఓకే, సో ఇలాగ స్టిచ్ వేసేసిన తర్వాత డైరెక్ట్గా ఇంకోసారి ఫోల్డ్ చేసేసి ఇలాగా లోపలికి ఇలా స్టిచ్ వేసేయడమే. అయితే ఇక్కడ మిస్టేక్ ఏం చేస్తుంటారంటే ఇలా సమానంగా ఫోల్డ్ చేయరు. ఇలా సమానంగా ఫోల్డ్ చేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కొద్దిగా క్లాత్ ఇలా పెట్టేసి ఎటైతే ఏముంది స్టిచ్ వేయడానికి అనేసి స్టిచ్ వేస్తూ ఉంటారు, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. సో నీట్గా వచ్చేట్టు ట్రై చేయండి. ఓకే, సో ఇలా స్టిచ్ అనేది కంప్లీట్ చేసేయండి. చివరి వరకు కూడా కరెక్ట్గా ఫోల్డింగ్ చేశారంటే నీట్గా వస్తుంది. సో ఇలాగా మొత్తం కూడా చివరి వరకు ఈ ఉక్కు పట్టిని ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసేసేయండి. సో ఇది కంప్లీట్ కదా. ఇప్పుడు ఇక్కడ కాజా పట్టి అనమాట. ఈ కాజా పట్టీకి అయితే మనం డబుల్ ఫోల్డింగ్ అనేది వస్తుందండి. ఎందుకు అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ రెండు కూడా ఉండాలి, స్టిఫ్గా ఉంటుంది. ఎందుకంటే మనము ఉక్కులు పెట్టేప్పుడు లైట్గా ఉన్న క్లాత్ని వేసారనుకోండి మనకి తొందరగా చినిగిపోయి వచ్చేస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి డబుల్ లేయర్ అనేది వేస్తారనమాట దీనికి. ఓకేనా. సో ఇలాగా యాజ్ it is నేను చెప్పిన విధంగానే ఇలా స్టిచ్ వేసేసుకోండి. పైన కింద కూడా దీనికి కూడా ఫోల్డింగ్ అనేది వస్తుంది. సో ఫోల్డ్ చేసేసి ఇక్కడ కాజాలు అనేవి మార్కింగ్ చేసేసుకోండి. ఇవి రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని కాజాలు అనేవి మీరు డ్రా చేసేసుకోండి. ఫైవ్ కాజాలు ఇలా వేసేసుకొని డైరెక్ట్గా స్టిచ్ అనేది వేయండి. సో ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ రఫ్ చేయండి. రఫ్ చేసేసి పాదాన్ని సెట్ చేసుకుంటూ ఇలాగ నీడిల్ని దింపేసి అటు ఇటు క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చివరి వరకు కూడా స్టిచ్ అనేది వేసేయండి. ఓకే, ఇలాగ చివరి వరకు కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఆల్రెడీ డాట్స్ పెట్టేసుకొని నడుం బెల్ట్ వేసేసానండి. సో ఇది కంప్లీట్. ఇంకా నేను స్టిచ్ ఇక్కడ మీరు వేసుకుంటే పైనుండి ఒక స్టిచ్ వేసుకోండి బిగినర్స్ అయితే, ఎందుకంటే మాకు ఇంకా డైరెక్ట్ ఫోల్డ్ చేసేసి సైడ్ జాయింట్స్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ మీరు డైరెక్ట్ షోల్డర్స్ ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో చూసుకొని కరెక్ట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకే, సో మనకు ఆల్రెడీ పైపింగ్ వచ్చేసింది కాబట్టి నెక్ వేయాల్సిన అవసరం లేదు ఇంకా. సో ఇలా రావాలన్నమాట పైపింగ్ రెండు కూడా సమానంగా. తర్వాత వచ్చేసి ఇక్కడ హ్యాండ్ మీకు డిజైన్ అనేది చూపిస్తానని చెప్పాను కదా, ఒక టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చేసి అటు ఇటు కూడా వన్ వన్ ఇంచ్కి ఇలాగా డాట్స్ అనేవి పెట్టేసుకున్నాను అనమాట. ఈ చివరికి కూడా నేను టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చాను. సో మీరు వన్ ఇంచ్ అయినా తీసుకోండి, లేదా వన్ అండ్ హాఫ్ అయినా తీసుకోండి, అది మీ ఇష్టం. ఓకే, సో ఇలా క్రాస్గా మీరు స్ట్రెయిట్గా లైన్స్ అనేవి మార్జిన్ చేసుకోండి. ఓకేనా.
ఇది ప్లెయిన్ ఉంది కాబట్టి దీనిపైన ఇలా డిజైన్ చేయాలి అనిపించింది నాకు. మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఓకే, నార్మల్ హ్యాండ్స్ అయినా ఏవైనా పెట్టేసుకోండి. ఓకే, సో ఇలాగా స్ట్రేట్గా మార్జిన్ చేసుకొని తర్వాత ఈ నుండి ఇలా క్రాస్గా మార్జిన్స్ అనేవి అటు ఇటు కూడా చేసేయండి. సో ఫైనల్గా ఇలా ఉంటుందన్నమాట హ్యాండ్ మొత్తం. ఇలాగ చేసేసుకున్న తర్వాత మీరు స్టిచ్ వేసేప్పుడు సన్నగా ఫోల్డ్ చేసుకుంటూ సన్నగా స్టిచ్ అనేది వచ్చేట్టు చూడండి. ఓకే, సో ఇలాగ వస్తుందన్నమాట. సన్నగా స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మీకు టోటల్గా ఫినిషింగ్ మొత్తం చూసేసరికి ఒక న్యూ లుక్ అనేది ప్లెయిన్ కాకుండా నార్మల్గా ఇలాగ న్యూ లుక్ అనేది వస్తుందన్నమాట. సో చూడటానికి డిజైనర్ బ్లౌజ్ లాగా చాలా బాగా కనిపిస్తుందండి లుక్ అయితే. చూ ట్రై చేయండి. ఓకే, సో ఇలాగ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకా ఈ లైన్స్ క్రాస్గా ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలాగా ఫోల్డ్ చేసేసుకుంటూ మీరు ఏ మార్జిన్ అయితే ఉందో అదే మార్జిన్ పైన మీరు స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేయండి. ఓకేనా? సో ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. సో దీనికి కూడా నేను పైపింగ్ ఇస్తున్నానండి చివరి కిందికి హ్యాండ్స్కి. సో ఇలాగా మనం నెక్కి ఎలా వేసుకున్నామో అదే విధంగా ఇక్కడ డైరెక్ట్గా స్టిచ్ అనేది వేసేసి పైపింగ్ టర్న్ చేసేసి మీరు స్టిచ్ అనేది కంప్లీట్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇలాగా ఫినిషింగ్ మొత్తం నీట్గా చేసేసుకున్న తర్వాత అవుట్లుక్ వచ్చేసి ఇలాగా ఉంటుంది. టోటల్గా చూడటానికైతే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా షార్ట్ హ్యాండ్స్ ఇలా డిజైన్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకోండి, చాలా బాగా కనిపిస్తుంది. సో ఇదన్నమాట. ఇప్పుడు వచ్చేసి మీరు డైరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేస్తే మనకి హ్యాండ్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. సో బాగుంది కదా. సో ఇక్కడ వచ్చేసి మనం డైరెక్ట్గా ఇంకా జాయిన్ చేసుకోవడమే హ్యాండ్స్. మనం షోల్డర్స్కి జాయిన్ చేసాం కదా ఆల్రెడీ. ఈ హ్యాండ్ వచ్చేసి కరెక్ట్ షోల్డర్ పైన పెట్టేసుకొని మీరు జాయిన్ చేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ చూసుకోండి, మీకు లోత్ అనేది ఫ్రంట్ సైడ్ రావాలి కదా. సో అలా చూసుకొని మీరు డైరెక్ట్గా అటు ఇటు కూడా స్టిచెస్ వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, సైడ్ జాయింట్స్ వచ్చేసి మనము హ్యాండ్కి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా. సో సిక్స్ ఇంచెస్ చూసుకొని మీరు కిందికి వచ్చేసి మనం వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా. సో ఈ సిక్స్ ఇంచెస్కి డ్రా చేసుకోండి. అలాగే కింద వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి డ్రా చేసేసుకొని స్ట్రెయిట్గా మీరు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? సో ఇలాగా స్టిచ్ వేసేసుకునేప్పుడు కరెక్ట్గా చూసుకోండి స్ట్రెయిట్ లైన్ వచ్చిందా లేదా అనేసి. సో అది కరెక్ట్గా చూసుకొని మీరు స్టిచ్ వేసేసుకుంటే నీట్గా వస్తుందన్నమాట. సో ఫినిషింగ్ నీట్గా ఉంటే ఆటోమేటిక్ బ్లౌజ్ లుక్ కూడా బాగుంటుంది. సో ఫినిషింగ్ అనేది నీట్గా చేసుకోండి. సో ఇలాగా స్ట్రెయిట్ మార్జిన్ చేసేసుకొని మీరు స్టిచ్ అనేది వేసేసుకోండి. మినిమం ఒక త్రీ స్టిచెస్ ఉంటే విప్పుకోవడానికి ఎప్పుడైనా బాగుంటుంది. ఓకేనా? నేనైతే త్రీ త్రీ స్టిచెస్ వేసేసాను. ఇక్కడ నేను బ్యాక్ సైడ్ డోరీస్ పెడుతున్నానండి. ఒక వన్ ఇంచ్ లెంత్ తీసుకొని క్లాత్ అనేది ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని స్ట్రెయిట్గా స్టిచ్ అనేది వేసేసుకున్నాను. సో ఏదైనా ఇలాంటిది ఉంటే సో దాన్ని యూస్ చేసి ఇలాగ ఎక్కిచ్చేయండి. క్లాత్ని రిటర్న్ చేసారనుకోండి మనకి సన్నగా థ్రెడ్ అనేది బయటికి వచ్చేస్తూ ఉంటుంది. సో దానికి మనము ఈ హ్యాంగర్స్ లాగా పెట్టేసుకున్నాం అనుకోండి, సో మనకి ఫినిషింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఇంకా. సో ఇదన్నమాట. ఇక్కడ నేను ఇలాగా టూ పీసెస్ తీసుకున్నాను. దీన్ని ఇలాగ క్రాస్గా ఫోల్డ్ చేసేసి మధ్యలో ఈ థ్రెడ్ అనేది పెట్టేసేయండి. పెట్టేసి ఈ చివర ఆ చివర కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేసేయండి. ఓకే, సో ఇలాగా రఫ్ చేసి అటు ఇటు కూడా స్టిచ్ అనేది కంప్లీట్ చేసేయండి. ఇప్పుడు టర్న్ చేసి చూడండి, ఇలాగా బెల్ షేప్లో చాలా నీట్గా వస్తుంది సింపుల్గా. సో ఇదన్నమాట. సో ఇది వచ్చేసి మీరు జాయిన్ చేసుకునేప్పుడు షోల్డర్స్ దగ్గర జాయిన్ చేస్తారు కదా బ్యాక్ సైడ్, ఆ షోల్డర్ నుండి ఒక టూ ఇంచెస్ లెంత్ చూసుకోండి. ఓకేనా? టూ ఇంచెస్ లెంత్ చూసుకొని ఆ టూ ఇంచెస్ దగ్గర మీరు మార్జిన్ చేసేసుకొని ఈ డోరీస్ అనేవి స్టిచ్ వేసేసుకోండి. రఫ్ చేయండి చాలా, ఎందుకంటే తొందరగా ఊడిపోతూ ఉంటాయి. సన్న కుట్టు పెట్టుకొని రఫ్ చేసి బయటికి తీసేయడం ఇంకా. ఓకే, సో ఇదన్నమాట. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Front వచ్చేసి ఇలా, బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇదన్నమాట. Thanks for.